ఒక హంతకుడు 7 ఏళ్లుగా తమిళనాడు పోలీసులకు దొరకడం లేదు. తమ కూతురును చంపిన వాడిని పట్టుకుని శిక్షించమని ప్రతి నెలా పోలీసులను కలుస్తున్నాడు హతురాలి తండ్రి. కానీ వారికి కన్నీళ్లే మిగిలాయి. ఇంతకీ ఆ హంతకుడెవరు? 7 ఏళ్లు పోలీసులకు చిక్కకుండా మొత్తం డిపార్ట్మెంట్కే చిరాకుగా మారిన ఆ కిల్లర్ కథేంటో చూద్దాం. చెన్నైలోని అంబత్తూర్లో దినేష్ అనే యువకుడు ఉండేవాడు. ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి అరుణ అనే గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఇద్దరూ 7 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఇద్దరూ సినిమాలకు షికార్లకు తిరిగేవారు. ఇంటర్మీడియట్ నుంచే వారి మధ్య ప్రేమాయణం మొదలైంది. ఆ తర్వాత డిగ్రీలు పూర్తి చేసి ప్రైవేట్ కంపెనీలో దినేష్ ఉద్యోగం చేసేవాడు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం సాధించిన అరుణ తన కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లింది. దిగువ మధ్యతరగతి స్థాయిలో ఉన్న ఫ్యామిలీ మొత్తానికి అరుణ ఆశాదీపమైంది. తన తల్లిదండ్రులకు సొంత ఇల్లు కొనిపెట్టిన తర్వాత పెళ్లి చేసుకుంటానని పేరెంట్స్కు చెప్పేది. ఇటువైపేమో దినేష్ తండ్రి అనారోగ్యం పాలు కావడంతో ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ప్రమాదంలో కాలు కోల్పోవడంతో వికలాంగుడిగా మారాడు. ఇక దినేష్కు ఇద్దరు చెల్లెళ్ళు. తండ్రి ఉద్యోగం నుంచి పెన్షన్ వస్తోంది. కొంత సొమ్మును కూతుళ్ల పెళ్లిళ్ల కోసం దినేష్ తండ్రి దాచిపెట్టాడు. ఇక తల్లికి కూడా అనారోగ్య సమస్యలు ఉండడంతో మొత్తం బాధ్యతలను దినేష్ మోసేవాడు. మరోవైపు తన ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పలేదు. ఇటు అరుణ కూడా తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పలేదు. అయితే ఇద్దరూ కూడా రొమాన్స్ వరకే తమ బంధాన్ని స్ట్రిక్ట్గా ఉంచుకున్నారు. కానీ ఆ పరిధి దాటి శృంగారం వరకు వెళ్ళలేదు. కానీ శృంగారం కోసం అరుణను ఒత్తిడి చేసేవాడు దినేష్. కానీ అరుణ మాత్రం పెళ్లి తర్వాతే అని చెప్పేది. చాలాసార్లు వాళ్ళు రొమాన్స్లో ఉండగా ఒత్తిడి చేయడానికి ప్రయత్నించాడు దినేష్. ఆమె బట్టలను కూడా తొలగించే ప్రయత్నం చేయడంతో అరుణ అడ్డుకుంది. అంతేకాదు, కొన్నాళ్ల పాటు దినేష్కు దూరంగా కూడా ఉంది. ఆ తర్వాత తప్పైందని సారీ చెప్పి మళ్లీ దగ్గరయ్యాడు. ఇద్దరూ సరదాగా ప్రేమించుకుంటూ సినిమాలు తిరుగుతూ ఎంజాయ్ చేసేవారు. ఆర్థికంగా ఇద్దరికీ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ దినేష్కు మాత్రం చెల్లెళ్ల పెళ్లిళ్ల బాధ్యతలు మీద పడ్డాయి. తండ్రి వికలాంగుడు, తల్లికి అనారోగ్యం, చదువుకుంటున్న సిస్టర్స్ రెస్పాన్సిబిలిటీని తీసుకున్నాడు. ఆ విషయంలో అరుణ అతనికి స్ట్రిక్ట్గా చెప్పేది, ముందు మీ సిస్టర్స్ పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుంది, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం, ఈలోపు అమ్మా నాన్నకు నేను ఇల్లు కొని పెడతానని చెప్పింది అరుణ. దీనికి దినేష్ సరేనన్నాడు. అయితే 2015 ఫిబ్రవరి 10న దినేష్ తల్లి అనారోగ్యం పాలు కావడంతో ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఇక తల్లి దగ్గరే అతని చెల్లెళ్ళు ఉన్నారు. ప్రతిరోజు ఉదయమే వంట చేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్లేవారు దినేష్ చెల్లెళ్ళు. అలా అందరూ హాస్పిటల్లోనే ఉండేవారు. ఇక జాబ్కు వెళ్ళి వస్తూ తన తల్లి దగ్గరకు వెళ్ళి వచ్చేవాడు దినేష్. ఇక ఇంటి దగ్గర ఎవరూ లేరని వ్యాలంటైన్స్ డే రోజు అరుణను ఇంటికి పిలిచాడు దినేష్. జనరల్ సెక్రటేరియట్ కాలనీలో అపార్ట్మెంట్కు అరుణ వచ్చింది. అది కూడా ఆఫీస్ నుంచి డైరెక్ట్గా అతని ఇంటికి చేరింది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. కానీ బెడ్రూమ్లోకి తీసుకెళ్లిన తర్వాత రొమాన్స్ చేస్తూనే లైంగికంగా ఎంజాయ్ చేద్దామని అరుణను బలవంతం పెట్టాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. తన దగ్గర సేఫ్టీ ఉంది, భయపడద్దు, ఎలాగూ కాబోయే భార్యాభర్తలమే కదా, 7 ఏళ్ల నుంచి నువ్వు ఒక్కసారి కూడా ఒప్పుకోలేదని అరుణను కోరాడు. ఆమె కోపంతో లేచి వెళ్ళిపోయింది. మళ్లీ సర్ది చెప్పాడు. రాత్రి 7 గంటలకు తల్లి కౌముద ఫోన్ చేసింది. తాను అరగంటలో వచ్చేస్తానని తల్లికి చెబుతోంది అరుణ. అంతే, అలా మాట్లాడుతూ ఉండగానే అరుస్తూ ఆమె మాట మోగబోయింది.
కొద్దిసేపటికే అరుణ ఫోన్ కట్ అయిపోయింది. దీంతో అరుణ తల్లి కాసేపు ఫోన్ చేసి ప్రయత్నించినా స్విచ్ ఆఫ్ అని రావడంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఆమె సెల్ లొకేషన్ను ట్రేస్ చేసేందుకు ప్రయత్నించారు. అయితే ఇటుపక్క అరుణని చంపేశాడు దినేష్. తాను కోరింది ఇవ్వలేదని ఓ సైకోగా మారి అరుణను చంపేశాడు. ఆ తర్వాత ఒక బ్లాంకెట్లో మృతదేహాన్ని చుట్టి లిఫ్టులో తీసుకుని కిందికి వచ్చాడు దినేష్. ఆ తర్వాతే అక్కడ ఉన్న వాచ్మెన్ను దినేష్ చూశాడు. దీంతో మళ్లీ లిఫ్టులో అరుణ మృతదేహాన్ని తీసుకొని తన ఫ్లాట్కి వచ్చేశాడు. ఆ తర్వాత బాల్కనీ నుంచి అపార్ట్మెంట్ వెనుకున్న చెట్ల పొదల్లోకి విసిరేశాడు. మళ్లీ కిందికి వచ్చి దినేష్ ఆ మృతదేహాన్ని బ్లాంకెట్లో చుట్టి బైక్పై పెట్టుకునేందుకు ప్రయత్నిస్తుండగా వాచ్మెన్ చూశాడు. దీంతో దినేష్ పారిపోయే ప్రయత్నం చేయడంతో వాచ్మెన్ వెంటాడాడు. కానీ మృతదేహాన్ని వదిలేసి దినేష్ తన బైక్పై పారిపోయాడు. దగ్గరకు వచ్చి చూడగా బ్లాంకెట్లో యువతి మృతదేహాన్ని చూసి అపార్ట్మెంట్ వాసులకు సమాచారం ఇచ్చాడు ఆ వాచ్మెన్. ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ చేశారు. అయితే అప్పటికే పోలీస్ స్టేషన్లో అరుణ గురించి మిస్సింగ్ కేసు నమోదైంది. ఎందుకంటే చంపేసిన 2 రోజుల తర్వాత కానీ దినేష్ ఆ శవాన్ని కిందకి తీసుకురాలేదు. అప్పటి వరకు ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశాడు. 2 రోజుల తర్వాత బాడీ కుళ్ళిపోతుంటే అక్కడి నుంచి బయటకు తీసుకురావాలని ప్రయత్నించాడు. అలా ఆ వాచ్మెన్కి చిక్కాడు దినేష్. ఇక అరుణను గుర్తించిన పోలీసులు ఆమె తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దీంతో తన కూతురు మృతదేహాన్ని చూసి కౌముది బోరున విలపించింది. ఇక దినేష్ ఫ్లాట్లోకి తలుపులు బద్దలు కొట్టి చూడగా గదిలోని బెడ్పై కండోం ప్యాకెట్ కనిపించింది. అంతేకాదు ఫోన్ డేటాను పరిశీలించగా పోలీసులకు హత్య కారణం అర్థమైంది. వారి చాట్లో ఈరోజు నువ్వు నాకు వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఇవ్వాలి, శృంగారంలో మునిగి తేలాలని అరుణను కోరాడు దినేష్. కానీ నో అని అరుణ రిప్లై ఇచ్చింది. ఏదైనా సరే ఆఫ్టర్ మ్యారేజ్ అని అరుణ రిప్లై ఇచ్చింది. దీంతో లైంగికంగా కలిసేందుకు అరుణ నిరాకరించడంతో హత్య చేసి ఉంటాడని పోలీసులు తేల్చారు. మరి దినేష్ ఎక్కడా? ఇదే 7 ఏళ్లుగా పోలీసులను అరుణ తల్లిదండ్రులు అడుగుతున్న ప్రశ్న. హత్య చేసి బైక్పై పారిపోయిన రోజే ప్రత్యేక టీంలతో వెతికి ఉంటే దొరికేవాడేమో. కానీ పోలీసుల నిర్లక్ష్యంతో దినేష్ తప్పించుకున్నాడు. హత్య రోజు తర్వాత నుండి దినేష్ ఆచూకీ తెలియలేదు. అతని తల్లిదండ్రులకు కూడా కాంటాక్ట్లోకి రాలేదు. ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎలా ఉన్నాడో కూడా పోలీసులు నేటికి కనిపెట్టలేకపోయారు. అయినా సరే అరుణ తల్లి మాత్రం తన కూతురును చంపిన హంతకుడిని పోలీసులకు గుర్తు చేస్తూనే ఉంది. వ్యాలంటైన్స్ డే అనే పదం వినిపించినా కనిపించినా సరే అరుణ పేరెంట్స్ తల్లడిల్లిపోతారు. తమకు ఇంటిని కట్టి ఇచ్చేందుకు ఆమె దాదాపు 20 లక్షల వెనకేసింది. ఇల్లు కొనడం లేదా ఫ్లాట్ తీసుకుని కట్టుకుందామని ప్లాన్ వేసిన నెల రోజులకే అరుణ హత్యకు గురైంది. ఒక నీచుడిని ప్రేమించినందుకు తన కూతురికి ఇలా అవుతుందనుకోలేదని ఆమె మీడియాకు చెప్పి విలపించింది. పోలీసులు పెద్దగా పట్టించుకోవడం లేదు, పాత కేసుని వదిలేశారని ఆరోపిస్తున్నారు ఆమె. కానీ పోలీసులు మాత్రం తాం ప్రయత్నిస్తూనే ఉన్నాం, దాదాపు 10 రాష్ట్రాలు తిరిగా ఇంకా వెతుకుతూనే ఉన్నామని చెబుతున్నారు. ఏదో ఒక తప్పు చేసి తప్పకుండా దొరుకుతాడంటారు పోలీసులు. మరోవైపు ఏకైక కొడుకు హత్య కేసులో ఇరుక్కొని పారిపోవడంతో దినేష్ పేరెంట్స్ సైతం తల్లడిల్లుతున్నారు. ఫ్లాట్ను అమ్మి ఇద్దరు కూతుళ్ల పెళ్లిళ్లు చేసి ఒంటరిగా బ్రతుకుతున్నారు. తన కొడుకు కోసం ఎదురు చూసినా ఆయనకు ఫలితం లేదు. తమ జీవితం నాశనమైపోయిందని తండ్రి కన్నీరు మున్నీరవుతున్నారు. పెన్షన్ డబ్బుతో పని మనిషిని పెట్టుకుని కాలం వెళ్లదీస్తూ ఉన్నాడు దినేష్ తండ్రి.
అలా దినేష్ 7 ఏళ్లుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. అయితే ఎక్కడో వేరే పేరుతో సెటిల్ అయి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. అతని ఫింగర్ ప్రింట్స్తో పాటు ఐరిస్ డేటా ఆధార్లో ఉందని పోలీసులు చెబుతున్నారు. ఎక్కడ ఉన్నా దొరుకుతాడు. కానీ ఆ సమయం ఎప్పుడొస్తుందా అని తాము కూడా ఎదురు చూస్తామంటున్నారు పోలీసులు. మరి అరుణను చంపిన దినేష్ దొరుకుతాడా లేదా, జీవితాంతం మరో ఐడెంటిటీతో బ్రతుకుతూ పోలీసులకు చిక్కకుండా తిరుగుతాడా అనేది ఇప్పుడు మిస్టరీ. దినేష్ను చివరిసారిగా చూసింది వాచ్మెన్ మాత్రమే. ఆ తర్వాత బైక్పై చీకట్లోకి వెళ్లిన దినేష్ ఇంతవరకు కనిపించలేదు. మరోసారి కనిపిస్తాడన్న నమ్మకమూ లేదు. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.